జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో అక్రమంగా గెలవటానికి ఏ ఏ పద్ధతులను ఎంచుకున్నాడో వాటిని వివరించాలని చెప్పేసి నేను ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశా. నవరత్నాలు అని చెప్పేసి ఇన్నాళ్ళు ప్రజల్ని మభ్యపెడుతూ వచ్చాడు. కానీ ఎన్నికల్లో నవమోసాలు నవమోసాలు చేయాలని చెప్పేసి తొమ్మిది అంశాలను ఎంచుకున్నాడు. అవి నేను ఒక్కొక్కటిగా చెప్తా. చెప్పిన తర్వాత నేను మిగతా విషయాలు మాట్లాడతా. నెంబర్ వన్, దొంగ ఓట్లు చేర్పించడం. కూటమి పార్టీలకు చెందినటువంటి ఓట్లు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఓట్లు తొలగించటం, ఫారెన్ సెవెన్ పెట్టి తొలగించటం. ఇది ఇది చేశాడు. మేము మ్యాక్సిమం వాటిని ఎదుర్కొన్నాం. అనేక మంది ఆఫీసర్ని సస్పెండ్ చేయించడం జరిగింది. అయినా మానటం లేదు. ఇప్పుడు కూడా ఆ బ్యాచ్ ఏదైతే బులుగు బ్యాచ్ ఉందో వాళ్ళు ఆ పనిలోనే ఉన్నారు. అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి నేను ప్రజలు కోరటానికి పాయింట్ నెంబర్ వన్ చెప్పా. నెంబర్ టూ, అవినీతి సొమ్ము వెదజల్లి ఓట్లు కొనడమే కాకుండా పోలీసుల్ని, పోలీస్ అధికారుల్ని, ప్రభుత్వ అధికారుల్ని, ఎంప్లాయీస్ని కొని గెలవాలని చెప్పేసి ఇప్పటికే తెర తీశాడు. అది రెండో పాయింట్. మూడు, ఎక్కడికక్కడ ఏ నియోజకవర్గాన్ని ఆ నియోజకవర్గంలో కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టడం, కులాల్ని కులంతో పోట్లాడించటం, ఫేక్ వీడియోస్ పెట్టేసి వాళ్ళ మధ్య ఉద్రిక్తతలు రెచ్చగొట్టడం, లేదా మతాల మధ్య సిఏ మీద ఇలా అన్నారు అలా అన్నారు అని చెప్పేసి ఇటు ముస్లిమ్స్ని రెచ్చగొట్టడం, బీజేపీతో పొత్తు పెట్టుకున్నారని చెప్పి ముస్లిమ్స్ని రెచ్చగొట్టడం, ఈ పద్ధతి తీసుకొని మార్కెట్లో వెళ్తూ ఉన్నాడు. అది మూడు.